నెల 15 రోజుల నుంచి కూడా అంటే కవిత గెలవాలి, బీఆర్ఎస్ పార్టీ గెలవాలని పనిచేసిన 7 నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి ఒక్క పార్టీ శ్రేణులకు, గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో కార్యకర్తలకు, నాయకులకు మరియు ప్రతి నియోజకవర్గం ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు కావచ్చు, భద్రాచలంలో అక్కడ ఎమ్మెల్యే లేకున్నా ఒక టీం వర్క్ చేసిన ఆ కమిటీ సభ్యులకు కావచ్చు, ప్రత్యేకంగా ఇక్కడ మా ఇద్దరు ఎమ్మెల్సీలకు కావచ్చు, దాంతో ప్రధానంగా వద్దిరాజు రవిచంద్ర గారు తను మాకు ఒక పెద్ద దిక్కై ఎక్కడున్నా ఏ ఇబ్బంది మమ్మల్ని కోఆర్డినేట్, మా అందరు నాయకులు మమ్మల్ని అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిగా వారు కూడా సహకరించినందుకు ప్రత్యేకంగా మీడియా ముఖంగా ఈ 7 నియోజకవర్గాల్లో నేను గెలవాలని పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు ఉంచి నమస్కారం తెలియపరుస్తా ఉన్నా. దాంతోపాటు అంటే పోయిన 5 ఏళ్ళు మీ అందరి ఆశీస్సులతో, కేసీఆర్ గారి ఆశీస్సులతో పార్లమెంట్ సభ్యురాలుగా ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల కొరకు గళం విప్పే బయ్యారం ఉక్కు పరిశ్రమ కావచ్చు, లేకపోతే అయితే గిరిజన యూనివర్సిటీ, చిరకాల వాంఛ గిరిజన యూనివర్సిటీ కావచ్చు, ఎన్నో అంటే ప్రతి ఒక్క విషయం మీద గళం విప్పే గొప్ప అవకాశం ఈ ప్రాంత ప్రజలు మనస్ఫూర్తిగా నాకు ఆశ్రయించి పార్లమెంట్కి పంపించింది పోయిన ఐదేళ్ళు. కరోనా లాంటి క్లిష్టమైన సమయంలో కూడా అంటే ఈ 5 ఏళ్ళ టైంలో అటువంటి 2 ఏళ్ళు వచ్చినా కూడా అటువంటి టైంలో కూడా ఎప్పుడు కూడా వెనుక తగ్గకుండా ఈ ప్రాంతంలో నా శక్తి వంచన లేకుండా ఎక్కడ ప్రజలకి నా అవసరం ఉందనుకుంటూ ఒక పార్లమెంట్ సభ్యురాలుగా నేను పూర్తి స్థాయిగా పనిచేశానని నేను భావిస్తా ఉన్నా. కానీ ఇవాళ రాష్ట్రంలో ఒక మహబూబాదే కాకుండా రాష్ట్రంలోనే ఒక వేవ్లో అంటే అనుకున్న దానికంటే బీఆర్ఎస్కి కనీసం కొన్ని సీట్లు వస్తాయని భావించాం. కానీ అనుకున్న దాంట్లో కంటే కూడా ఇవాళ ప్రజలు అంటే అందరు మార్పు అని అనుకున్నారు. కానీ ఆ మార్పు అది ఏందో అది ప్రజల్లో కనపడలేదు, ప్రజల్లో అది భావించలేదు స్పష్టంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కనపడ్డది. ఏదున్నా ప్రజాక్షేత్రంలో ఉండేవాళ్ళం, ప్రజల సమస్యల కోసం పోరాటే వాళ్ళం. ఇవాళ ఎంపీ ఉంటేనో లేకపోతే ఎమ్మెల్యే అయితేనే ప్రజలకు సేవ చేయాలనే భావనతో ఉండేవాళ్ళం కాదు. ఇవాళ గెలిస్తే ఉప్పొంగిపోయేవాళ్ళం కాదు, ఓడిపోతే కుంగిపోయేవాళ్ళం కాదు. కాబట్టి ఇవాళ నేను పార్లమెంట్ సభ్యురాలుగా లేకపోయినప్పటికీ ఈ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా ఇక్కడ ప్రత్యేకంగా ఒక మహబూబాద్ జిల్లాలోనే కాకుండా పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఏ అక్కర వచ్చినా ఏ ఇబ్బంది అయినా ప్రతి కార్యకర్తకు కూడా ఖచ్చితంగా ఎలక్షన్ ముందు చెప్పా, ప్రశ్నించే గొంతుక నవ్వుతా, నన్ను దీవించండి అన్న. కానీ ఇవాళ ఎలక్షన్స్లో రిజల్ట్ వ్యతిరేకంగా వచ్చినప్పటికి కూడా అదేవిధంగా ప్రజలు ఏదైతే ఆకాంక్షించిండ్రో, ఏదైతే కోరినరో వాళ్ళ కోరిక తీరే వరకు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరే వరకు, ఎందుకంటే వాళ్ళ రాష్ట్రంలో ప్రభుత్వం వాళ్ళ ఉంది కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఇవాళ ఏదైతే వీళ్ళు రైతు రుణమాఫీ అన్నారు, రకరకాల మహిళలకు 2500 అన్నారు, తులం బంగారం అన్నారు, ఎన్నో అంటే హామీలు ఇచ్చిండ్రు. ఈ హామీలన్నీ నెరవేరాలంటే ఎలక్షన్ల ముందైతే ప్రశ్నించే గొంతుగా ఎలా అయినా ఇవాళ ఎలక్షన్లో రిజల్ట్ రాకపోయినప్పటికీ కూడా ఇదే ప్రశ్నించే గొంతుగా మారి వాళ్ళ ఏదైతే కోరుకున్న కోరికలన్నీ కూడా ఆంక్షలు తీరే వరకు కూడా అందరం వేదిక మీడియా ముందు కూర్చొని ప్రతి ఒక్కరం కూడా ఒకటే గళమై కూడా ప్రజల పక్షాన పోరాడతాం చేస్తామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా కుంగిపోయేది లేదు. కార్యకర్తలకు మీడియా ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్క కార్యకర్త చాలా అంటే వాళ్ళ ఎలక్షన్స్ లాగా ప్రతి ఒక్కరు 7 నియోజకవర్గాల కార్యకర్తలు చాలా బాగా కష్టపడి నిజంగా చాలా అదృష్టవంతురాలుగా భావిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలామంది ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. కానీ ఏదున్నప్పటికీ కూడా కార్యకర్తలకు ఏ ఇబ్బంది అయినా ఎక్కడైనా కూడా అందరినీ కాపాడుకునే బాధ్యత మాదే. ప్రజల పక్షాన నుండి ఖచ్చితంగా కొట్లాడతాము. దాంతోపాటు ఇవాళ గెలిచిన బలరాం నాయక్ గారు కూడా అభినందన తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ ఎలక్షన్ చూస్తే విచిత్రంగా అంటే అనుకున్న దానికంటే డిఫరెంట్ ఫలితాలు వచ్చినాయి. అంటే ఇంకా ఇది ఒక విధంగా ఇంకా గౌరవమైన స్థానంలోనే మహబూబాద్ పార్లమెంట్ ఉందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా చోట్ల కూడా మా బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్లో పోయిన పరిస్థితి ఉంది. కానీ ఇవాళ మహబూబాబాద్లో ఇవాళ గౌరవమైన స్థానంలో ఉందని భావిస్తా ఉన్నా. ఏ విధంగా అయితే ప్రజలు ఇంతకుముందు ఆదరించారో అదేవిధంగా ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు ఉండాలని కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఎక్కడ వెనుకడుగు వేయకుండా ప్రజల్లోనే ఉంటూ, ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉంటూ, ప్రజా గొంతుగా ఉంటూ ఖచ్చితంగా మీ కవితగానే ఉంటా అని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ సెలవు తీసుకుంటాము.
అభినందనలు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ ఫలితాలు కొంచెం భిన్నంగా ఉన్నాయి. మేము ఆశించినట్టు రాలేదు. ఫలితాలు ఎట్లా ఉన్నా కవిత గారి పేరు అనౌన్స్ అయిన తర్వాత వారికి మద్దతు తెలుపుతూ పనిచేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఓట్లేసి దీవించిన ఓటర్ మహాశయులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తన గెలుపును కాంక్షిస్తూ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వచ్చారు, అనేక మంది ప్రముఖులు వచ్చారు. అలాగే రవిచంద్ర గారు కూడా బాధ్యత వహించి పనిచేశారు. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజా తీర్పును మేము శిరసావహిస్తాం, మనస్ఫూర్తిగా గౌరవిస్తాం, స్వాగతిస్తాం. ఈ ఫలితం ఎందుకు ఈ విధంగా వచ్చిందో సమీక్షించుకుంటాం. తిరిగి బీఆర్ఎస్ పార్టీ నిలబడి మహబూబాద్ కోట మీద గులాబీ జెండా ఎగరవేయటానికి ఇక్కడున్న గౌరవ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరి సహకారంతో ప్రజల మద్దతు కూడగట్టుకొని బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండాని గడ్డ మీద ఎగరేయడం వరకు మేమందరూ కూడా మరి ఎనలేని కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ 2023 ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చింది. 6 గ్యారంటీల పేర్ల మీద 420 హామీలు ఇచ్చింది. 6 గ్యారంటీల్లో కూడా 13 హామీలు ఉన్నాయి. అందులో కొన్ని తీర్చి కొన్నింటికి దేవుడి మీద ప్రమాణం చేసి ఆగస్టు 15 రుణమాఫీకి ఆఖరి డేట్ అని మిగతా హామీలను నెరవేరుస్తామని చెప్పింది. మా మహబూబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా ఎక్కువ మంది గిరిజనులు, దళితులు, వెనుకబడిన వర్గాల వాళ్ళు, పేదవాళ్ళు.
ప్రభుత్వం వచ్చి ఉంది, వాళ్ళకు ఓట్లు వేయకపోతే మాకేం నష్టం జరుగుతుందో, మరి ఒక్కసారి వేసి 6 నెలలు అవకాశం ఇచ్చాం, మళ్ళీ చేస్తా అంటున్నారు, మళ్ళీ వేయకపోతే మాకెక్కడ నష్టం జరుగుతుందో అని అనుకుని మరి ప్రజలు ఆలోచించి ఉంటారని మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా వాళ్ళు ఏం ఆశించిండ్రో, కాంగ్రెస్ పార్టీ ఏం హామీలు ఇచ్చిందో అవన్నీ నెరవేర్చడానికి ప్రజలకు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ తీర్చే వరకు ప్రజల పక్షాన ప్రజల గొంతుకై అందరం కూడా ఉండి మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మాకు ఇన్నేళ్ళు అవకాశం ఇచ్చింది. కవిత గారికి ఎంపీగా అవకాశం ఇచ్చారు, శంకర్ నాయక్ గారికి 2 సార్లు ఎంపీగా అవకాశం ఇచ్చారు.